Justice! We want justice! We want justice!
We want Postpone చేయాలి DSCని వెంటనే.
justice! మెగా DSC వెంటనే. మెగా DSC వెంటనే.
ప్రకటించాలి.
మెగా DSC వెంటనే.
ప్రకటించాలి.
మెగా DSC వెంటనే. We want justice! We want justice! Group 3, Group 2 పోస్టులు వెంటనే. పెంచాలి, పెంచాలి.
ఖాళీగా ఉన్న DSC పోస్టులను వెంటనే ఖాళీగా ఉన్న DSC పోస్టులను వెంటనే
పెంచాలి. పెంచాలి. మెగా DSC వెంటనే. We want justice! We want justice! We want justice!
Postpone చేయాలి, పోస్ట్పోన్ చేయాలి. పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి. మెగా DSC నిర్వహించాలి.
నిర్వహించాలి, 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 నిర్వహించాలి.
పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి.
DSC postpone చేయాలి.
పోస్ట్పోన్ చేయాలి, పోస్ట్పోన్ చేయాలి.
DSC postpone చేయాలి.
ఉపాధ్యాయ ఖాళీలను వెంటనే. ఉపాధ్యాయ ఖాళీలను వెంటనే. ఎందుకంటే మనము ఆ రోజు బీఆర్ఎస్ ప్రభుత్వంలో, అంటే ఆంధ్రతో పోల్చుకుంటే తెలంగాణ రాష్ట్రంలో ఎన్నిసార్లు DSC నిర్వహించారు, ఎన్నిసార్లు TET నిర్వహించారు అందరికీ తెలిసిన విషయం, అది మనం కొత్తగా ఆలోచించాల్సిన అవసరం లేదు. కాబట్టి ఆ ఏర్పడినటువంటి ఖాళీలు ఏవైతున్నాయో ఇప్పుడు యాడ్ చేస్తే మనకు న్యాయం జరుగుతుంది. తర్వాత ఎప్పుడో నువ్వు జాబ్ క్యాలెండర్ ఇచ్చి తర్వాత ఇంకా 2 సంవత్సరాల తర్వాత ప్రకటిస్తే ఎవరికి న్యాయం జరుగుతుందో మనం అర్థం చేసుకోవాలి. కాబట్టి 0.5, 0.1 మార్కు అట్లా మిస్ అయిన వాళ్ళ బాధలు ఇప్పటికీ వాళ్ళు ఇప్పుడు మనం ప్రిపరేషన్లో మనతో పాటు ఉన్నారు కాబట్టి వాళ్ళ బాధలు వర్ణనాతీతం. కాబట్టి ఇప్పుడే ఆ మెగా DSCలో ఇప్పుడే ఆ పోస్టులు కనుక యాడ్ చేస్తే ఇప్పుడే విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు మనం నష్టపోయిన బ్యాచ్ మనది. కాబట్టి ఈ విషయం పైన ప్రభుత్వం వెంటనే స్పందించాలి. ఇప్పుడు కొంతమంది మాట్లాడుతుర్రు నోటిఫికేషన్ డేట్ ఇచ్చిన తర్వాత పోస్ట్పోన్ చేయడం కుదరదని. అప్పుడు ఎట్లా పోస్ట్పోన్ అయింది? ఏదైనా సాధ్యమైతే ప్రభుత్వం అనుకుంటే రాత్రికి రాత్రి అర్ధరాత్రి జీవోలు వచ్చినటువంటి సందర్భాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం అనుకుంటే, అధికార యంత్రాంగం అనుకుంటే ఏదైనా సాధ్యమవుతుంది. కాబట్టి ఇప్పుడు ఖాళీలు ఏవైతే 25,000 పైచిలుకు ఖాళీలు ఉన్నాయి రాష్ట్రం మొత్తంగా, ఆ ఖాళీలను ఈ DSCలోనే యాడ్ చేసి ఈ DSCలోనే ఇప్పుడున్నటువంటి విద్యార్థులకు న్యాయం చేసేటట్టు తగినటువంటి సమయం ఇచ్చి ఆ మెగా DSC నిర్వహించి వెంటనే మెగా DSCని ప్రకటించి సమయం ఇవ్వాల్సిన మొదటి డిమాండ్. రెండోది, గ్రూప్ 2, గ్రూప్ 3 ఏదైతే ఖాళీలు ఉన్నాయో వాటిని కూడా ఇప్పుడే యాడ్ చేయాలి. ఎందుకంటే మీరు ఇచ్చిన ఎలక్షన్ హామీనే ఇది. మీరు మీ మేనిఫెస్టోలో స్వయంగా ముఖ్యమంత్రి గారు ప్రెస్ క్లబ్లో వచ్చి మీరు చెప్పినటువంటి హామీలనే మీరు నెరవేర్చకపోతే ప్రజాప్రభుత్వం ఏ విధంగా అయితే ఆలోచించుకోవాలి. కాబట్టి వెంటనే ఆ ఖాళీలను భర్తీ చేయాలని మా అందరి డిమాండ్. అన్న
We want justice! We Want justice. We want justice. చెప్పేది ఏంటంటే, ఇప్పుడు మొన్న పెరిగిన ఖాళీలు, ప్రమోషన్ల ద్వారా, ట్రాన్స్ఫర్ల ద్వారా ఏర్పడ్డ ఖాళీలను 18,000 వరకు ఖాళీలు పెరిగినాయి. కాబట్టి ఇప్పుడు 11,000 డిఎస్సికి మళ్ళీ ఇంకో మిగిలిన ఖాళీలను ఇవే డిఎస్సిలో కలిపి మెగా DSC ప్రకటించాలని కోరుతున్నాము. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3లో, గ్రూప్ 2లో 2,000 పోస్టులు, గ్రూప్ 3లో 3,000 పోస్టులు, అలాగే గ్రూప్ 1లో 1:100 రేషియో తీసుకొని కేటాయించాలి. ముఖ్యంగా ఈ DSC మిత్రులకు 2 నెలల సమయం ఇవ్వాలి. అదేవిధంగా ఈ ఏర్పడ్డ ఖాళీలను కూడా ఇదే డిఎస్సిలో కలిపి వెంటనే ప్రకటించాలని చెప్పి కోరుకుంటున్నాం. అదేవిధంగా ఎస్ఐపిసిలో కూడా ఏర్పడ్డ ఖాళీలను కూడా వెంటనే ప్రకటించాలని కూడా ఈ ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!